Warangal జిల్లా కాంగ్రెస్ లో వర్గ విభేదాలు భగ్గుమంటున్నాయి. Congress కార్యకర్తలు పరస్పరం దాడులు చేసుకున్నారు. వరంగల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలిగా ఎర్రబెల్లి స్వర్ణ ప్రమాణ స్వీకారోత్సవంలో ఈ గందరగోళం నెలకొంది. దీనికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి అరుణ్ అడిగి తెలుసుకుందాం. అరుణ్, అసలు గొడవకు కారణం ఏంటి?
చేస్తుంది. ఇటీవల డిసిసి అధ్యక్షుల నియామకాలు చేపట్టినటువంటి పిసిసి నేపథ్యంలో వరంగల్ తూర్పుకు ఎర్రబెల్లి స్వర్ణకు జిల్లా అధ్యక్షురాలుగా నియమించడం జరిగింది. అయితే కొండ వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు ఈ రోజు వాళ్ళు వాళ్ళకు సంబంధించినటువంటి వాళ్ళకు కూడా జిల్లా అధ్యక్షుల అధ్యక్ష పదవి ఇప్పించడం కోసం ప్రయత్నం జరిగింది. కానీ అక్కడ జరిగినటువంటి నేపథ్యంలో స్వర్ణకి అవకాశం ఇచ్చిన నేపథ్యంలో ఈ రోజు జరుగుతున్నటువంటి మీటింగ్ జరిగింది. ఈ మీటింగ్ లో భాగంగా ఆమె ప్రమాణ స్వీకారం జరుగుతుంటే కొంత వివాదాస్పదంగా కార్యకర్తలు రెండు వర్గాలుగా విడిపోయి కొట్టుకోవడం జరిగింది. అందులో భాగంగా అసలు ఏం ఏం జరిగింది, గొడవ ఎందుకు వచ్చింది, ఎవరు చేసుకున్నారు, ఏం జరిగింది, అసలు గొడవ ఎందుకు,
వర్గాలనేది లేదు. చిన్నపాటి పొరపాటు, ఒక వ్యక్తి వీళ్ళని రెచ్చగొట్టి కులం పేరుతో తిడితే వాళ్ళు తొందరపడ్డారు తప్ప వేరే లేదు. అందరూ మా వాళ్ళే.
అంటే గొడవ ఎందుకైంది, ఎవరెవరు
కూడా ఎందుకంటే అతను గతంలో ఎప్పుడెప్పుడు నోటికొచ్చినట్టు తిడుతున్నాడ, కులం పేరుకొని తిడుతున్నాడు అంటున్నారు. అది ఉంటే అతనిపై చర్య తీసుకుంటాం, మాట్లాడదాం. ఇంట్లో వర్గంతో రాలేదు, అందరూ కావాల్సిన వాళ్ళే.
ఎవరు ఎవరు తిట్టారు, ఎవరు మిమ్మల్ని ఎందుకు, మీరు ఎందుకు ఆవేశపడ్డారు?
మేమే సార్. నా పేరు దుబాకి సంతోష్ కుమార్, వరంగల్ జిల్లా ఎస్సీసెల్ వైస్ చైర్మన్. నేను స్టేజ్ మీదకి ఎక్కే క్రమంలో మరి కడదల కట్టసామైన వ్యక్తి మమ్మలను మిమ్మల్ని ఎవరిక్కడికి పిలిచిండ్రా అంటూ అవమానపరచుకుంటూ మాట్లాడడం జరిగింది. ఆ మాటలను ఎందుకు అని ఇది ఇది ఎస్సీ అనే కులంతోని మాట్లాడిన మాటలను ఏంది ఆడ అడగడంతో ఆయనే మా మీదకి రివర్స్ అయ్యి మమ్మల్ని కొట్టి దాడి చేసే ప్రయత్నం చేస్తే అందరు వచ్చి సోదర భావంతో ఆపినరు. ఇక్కడ వర్గ భేదాలు లేవు, అందరం కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తా.
కొట్టుకున్నారు కదా, ఒకరికొకరు గుద్దుకున్నారు కదా.
ఇది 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 కేవలము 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 వారి సొంత ప్రయోజనాల కోసము ఒక వ్యక్తులు చేస్తున్నటువంటి వ్యవస్థ. కానీ కాంగ్రెస్ పార్టీలో వర్గాలు లేవు, అందరం ఏకదాటిగా ఉండి కాంగ్రెస్ పార్టీని వరంగల్ జిల్లాలో పన్నెండుకు పన్నెండు సీట్లు గెలిపించాలని ప్రయత్నం చేస్తాం.
చెప్పండి, అంటే ఇప్పుడు కొండ వర్గం సపోర్ట్ చేస్తున్నా మీకు ఎట్లా? కొండ వాళ్ళు మీకు మీరు వెళ్ళి కలిసారా?
నాకు ఏ వర్గం లేదు, అన్ని వర్గాలు సపోర్ట్ చేస్తున్నాయి, అన్ని వర్గాలు సపోర్ట్ చేస్తున్నాయి. కొండ మురళి, కొండ సురేఖ నాకు సోదరి సోదరు లాంటి వాళ్ళు తప్పకుండా ఉన్నాయి. అందులో మాకు వైషమ్యాలు లేవు. ఇక్కడ కూడా దానికి అదేదు ఏదో పిల్లగాళ్ళు మాటలతో ఏదో తొందరపడ్డారు తప్ప
మీరు వీళ్ళకేమి అంటే వీళ్ళకి ఒక మాట్లాడారు కదా, ఒక సందేశం ఇచ్చారు కదా, ఎట్లా?
ఏమైనా పొరపాటు జరిగితే తప్పకుండా వాళ్ళ మీద చర్య తీసుకుంటా. వాళ్ళకి చెప్తా అన్నా, వాళ్ళందరూ నాకు తెలిసిన వాళ్ళే, నా వ్యక్తులే, అతను కూడా నా పేరు తీసుకున్నవాడే. కాబట్టి ఇందులో దయచేసి ఏం లేవు. మీ చేతులెత్తి నమస్కరిస్తున్నా. వరంగల్లో కాంగ్రెస్ పార్టీ పునర్నిర్మాణం చేయడం మా ఏకైక లక్ష్యం. ఎర్రబెల్లి స్వర్ణ గారు వరంగల్ జిల్లా అధ్యక్షుని తర్వాత మాకు ఒకటే కులం, ఒకటే వర్గం. రాజశేఖర రెడ్డి కులం, రేవంత్ రెడ్డి గారి కులం, భట్టి విక్రమార్క గారి కులం.
కొంత వివాదాస్పదం తలెత్తింది. ఇక్కడ గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి. ఎర్రబెల్లి స్వర్ణ ఇక్కడ అధ్యక్షురాలుగా ఆమె ప్రమాణ స్వీకారం చేస్తున్న నేపథ్యంలో మొత్తం వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి మూడు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి కార్యకర్తలు పిలిచారు. కానీ ఇక్కడ ముఖ్య నేతలు ఎవరు పెద్దగా రాలేదు. ఎర్రబెల్లి స్వర్ణ వర్గానికి సంబంధించినటువంటి మాత్రం వాళ్ళ వర్గానికి సంబంధించిన వాళ్ళు మాత్రమే రావడం జరిగింది. మరొక వైపు ఆ కొండా మురళికి సంబంధించినటువంటి వర్గం కానీ, అలాగే పరకాల నియోజకవర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు కానీ, లేదా వర్ధన్నపేట నియోజకవర్గానికి సంబంధించినటువంటి కార్యకర్తలు కొందరు తక్కువ వచ్చారనేది ప్రచారం జరుగుతుంది. ఇందులో భాగంగా కొంత కొండా మురళి మొదటి నుంచి డిసిసి అధ్యక్ష పదవికి సంబంధించి ఆయన అనుచర వర్గాన్ని పెట్టుకోవాలని కొండ దంపతులు ప్రయత్నం చేశారు. అది జరగకపోవడం వల్ల ఈ రోజు ప్రమాణ స్వీకారం చేస్తున్న నేపథ్యంలో ఎర్రబెల్లి స్వర్ణ దంపతులు వెళ్లి కొండ మురళి వాళ్ళ సహకారం కావాలని కోరిన నేపథ్యంలోనే ఈ రోజు మీరు సభ పెట్టుకోమని చెప్పారు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత గందరగోళ పరిస్థితుల నేపథ్యంలో గొడవ జరిగింది. ఈ గొడవ గల కారణం ఇరు వర్గాలకు సంబంధించిన కొండ మురళి వర్గానికి సంబంధించిన వాళ్ళకి, అలాగే ఎర్రబెల్లి స్వర్ణ వర్గానికి సంబంధించినటువంటి కార్యకర్తల మధ్య తలెత్తిన వివాదంతో ఈ గొడవకు దారితీసినట్టుగా మనకు సమాచారం అందుతుంది. వాళ్ళను సమన్వయం చేసే ప్రయత్నంలో ఎర్రబెల్లి స్వర్ణ భర్త రాజేశ్వరరావు చొరవ తీసుకుని వాళ్ళతో మాట్లాడి సభను యథావిధిగా కొనసాగిస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది.
అరుణ్, అంతా బాగుంటే వర్గాలే లేకపోతే ఎందుకు చెప్పులతో కొట్టుకున్నారు?
ఏ ఇంటర్వ్యూలో పంపించండి, ఇంటర్వ్యూలో పంపించండి. దయచేసి అతన్ని బయటికి పంపించండి. ఎవరు చేసుకున్నా కొట్లాడినా ఫోటోలు చూసి సస్పెండ్ చేయవలసి వస్తుంది. ఇంత మంచి కార్యక్రమాన్ని చెడగొట్టిన వాళ్ళు ఎవరైనా పర్వాలేదు, ఇది కావాలని చేస్తున్నారు, అతన్ని బయటకు పంపించండి.
సంబంధించినటువంటి వ్యక్తి కాస్త కులంతో దూషించాడు. దాంతో మీరు మిమ్మల్ని పిలవకుండానే మీరు ఎందుకు వచ్చారు అంటూ ఒక వర్గానికి సంబంధించిన వ్యక్తులను అడగడంతో అక్కడ వివాదం తలెత్తింది. వివాదం కాస్త కొద్దిగా ముదిరి ఒకరికి ఒకరు దాడి చేసుకునే వ్యక్తిగత గొడవ ఇక్కడికి వాళ్ళు దాడి చేసుకోవడానికి కారణమైంది. చెప్పులతోనూ అలాగే ఒకరి మీద ముష్టి దా ఒకరి మీద ఒకరు గుద్దుకోవడానికి ముష్టిఘాతానికి కూడా దిగడం జరిగింది. దాంతో కొంతమంది కార్యకర్తలు నిల్చున్నారు. ఒకవైపు సమావేశం ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ప్రమాణ స్వీకారం కార్యక్రమం ఒకవైపు కొనసాగుతుంటే కింది స్థాయి కార్యకర్తలు మాత్రం వాళ్ళు గొడవ పడుతున్నటువంటి గొడవ జరిగింది. వాళ్ళని సమ వాళ్ళని సమన్వయం చేసడంతో వాళ్ళతో ఎవరైతే గొడవకు దిగారో ఇద్దరు నాయకులతో మాట్లాడి ఎవరైతే నోరు జారాడో కులంతో దూషించినటువంటి వ్యక్తి మీద మేము ఖచ్చితంగా చర్య తీసుకుంటాం, వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటామంటూ ఎర్రబెల్లి స్వర్ణ భర్త రాజేశ్వరరావు హామీ ఇవ్వడంతో కొంత ఇప్పుడు సమస్య సర్దుమణిగి కార్యక్రమం యథావిధిగా కొనసాగుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. గొడవకు దారుణం కేవలం ఇరు వర్గాల మధ్య ఉన్నటువంటి ఆధిపత్య పోరులో భాగంగానే కార్యకర్తల మధ్య ఉన్నటువంటి వర్గ విభేదాల కారణంగానే వాళ్ళను మిమ్మల్ని ఆహ్వానించకుండానే మీరు ఎందుకు వస్తున్నారు, ఆమెకు శుభాకాంక్షలు తెలిపే క్రమంలో మేము కూడా ముందెళ్లాలనే దాని మీద ఆయన రాజేశ్వరరావుకు అలాగే ఎర్రబెల్లి స్వర్ణకు సంబంధించినటువంటి వర్గం ముందు వెళ్లి వాళ్ళకి సన్మానం చేసే కార్యక్రమానికి తోపులాటకు వెళ్తున్న సందర్భంలో ఆపోజిట్ వర్గానికి వీళ్ళకి మధ్య మాటల మాటల యుద్ధం స్టార్ట్ అయింది. ఆ మాటల దాడి కాస్త గొడవకు దారితీసి కొట్టుకునే వరకు దారితీసింది.
ఓకే అరుణ్,
ఎవరు చేసుకున్నా కొట్లాడినా ఫోటోలు చూసి సస్పెండ్ చేయవలసి వస్తుంది. ఇంత మంచి కార్యక్రమాన్ని చెడగొట్టిన వాళ్ళు ఎవరైనా పర్వాలేదు.
రెండు వర్గాలుగా విడిపోయారు Congress కార్యకర్తలతో. చెప్పులతో కొట్టుకున్నారు ఇరు వర్గాలు. వరంగల్ జిల్లా Congress లో వర్గ విభేదాలు ఒక్కసారిగా భగ్గుమన్నాయి. Congress కార్యకర్తలు పరస్పరం దాడులు చేసుకున్నారు. వరంగల్ జిల్లా Congress పార్టీ అధ్యక్షురాలిగా ఎర్రబెల్లి స్వర్ణ ప్రమాణ స్వీకారోత్సవంలో గందరగోళం నెలకొంది. ఈ కార్యక్రమానికి హాజరైన కార్యకర్తలు గొడవ పడ్డారు, పరస్పరం దాడులు చేసుకున్నారు. ఒక దశలో చెప్పులతో కొట్టేసుకున్నారు. ఇరు వర్గాల కార్యకర్తలు బాహాబాహీకి దిగడంతో ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఆగ్రహించిన ఎర్రబెల్లి స్వర్ణ భర్త కార్యకర్తల అంతు చూస్తానంటూ హెచ్చరించారు. అయితే కులం పేరుతో దూషించి బూతులు తిట్టడం వల్లే ఇక్కడ గొడవ జరిగినట్టుగా తెలుస్తోంది. పైకి మాత్రం అంతా ఒక్కటే, మా మధ్య ఎలాంటి విభేదాలు లేవు, వర్గాలు లేవు అని పైకి చెప్తున్నప్పటికీ కూడా రెండు వర్గాలుగా విడిపోయారు. బాహాబాహికి దిగారు, వాగ్వివాదానికి దిగారు, చెప్పులతో కొట్టుకున్నారు, చొక్కాలు చించేసుకున్నారు.
బాబు దయచేసి అతన్ని బయటికి పంపించండి. ఎవరు చేసుకున్నా కొట్లాడినా ఫోటోలు చూసి సస్పెండ్ చేయవలసి వస్తుంది. ఇంత మంచి కార్యక్రమాన్ని చెడగొట్టిన వాళ్ళు ఎవరైనా పర్వాలేదు. ఇది కావాలని చేస్తున్నారు, అతన్ని బయటికి పంపించండి. బాబా ఎవరు అతను?